Welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక చక్రధర్ వచ్చి పూర్తి నిజాలు బయటపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా అవనీని అప్రిషియేట్ చేస్తూనే ఉంటారు. తప్పు చేయని ఒక వ్యక్తికి శిక్ష పడుకోకుండా కాపాడావు, నిజంగా ఈ ఇంటి కోడలు అనిపించుకున్నావమ్మా అని చెప్పేసి తన అత్తయ్య హక్ చేసుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళ మావయ్య గారైతే నిజాన్ని నిర్భయంగా బయట పెట్టావమ్మా, నీ లైఫ్ ఏమైపోతుందని కూడా ఆలోచించుకోకుండా ఇక ధర్మాన్ని కాపాడావు, ఆ ధర్మమే నిన్ను ఇప్పుడు గెలిచేటట్టు చేసింది. నిజంగానే ఇప్పుడు నేను నిజంగా చాలా పశ్చాత్తాపపడుతున్నాను నీ విషయంలో అని అనగానే, అయ్యో మావయ్య గారు, నిజం తెలిసిన తర్వాత మీరు నన్ను క్షమిస్తారనే ఒక ధైర్యం నాలో ఉంది, అందుకని ఇంతవరకు నేను వచ్చాను అని చెప్పేసి అనగానే, అన్నయ్య వదినకు నువ్వు ఏం గిఫ్ట్ ఇస్తావో తెలియదు కానీ ఆ గిఫ్ట్తో వదిన చాలా హ్యాపీగా ఫీల్ అయిపోవాలి అన్నయ్య అని చెప్పేసి కన్నయ్య అనగానే, అలానే తప్పకుండా ఇస్తాను అని చెప్పేసేసి ముందు ప్రణతిని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని చెప్పేసేసి పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తూ ఉంటాడు అక్షయ్ అయితే. అయితే ఇక ఇది ఇలా ఉండగా పల్లవి వచ్చేసి తల కొట్టుకుంటూ ఇదంతా ఎలా జరిగిందా దేవుడా అని అనుకుంటూ ఉండగా అక్కడికి అవని వచ్చి, ఏంటి నువ్వు చాలా స్పీడ్గా బయటకు వెళ్ళావు, కంగారు పడ్డావు, నిన్ను ఫాలో అవుతూ వచ్చాను. ఆ ఇద్దరు ఆకతాయికులను మీ నాన్న చక్కగా తలుపుకు తాళం వేసి మరీ వాళ్ళని దాచిపెట్టేశాడు. ఆ వీడియో అంతా ఫాలో అవుతూ వీడియో రికార్డ్ చేశాను. దెబ్బకు మీ నాన్నే వచ్చి నిజం చెప్పేటట్టు చేశాను, అర్థమైందా అని అనగానే, అర్థమైందిలే, బాగానే వార్నింగ్ ఇచ్చావు కానీ అని అనగానే, ఏంటి నేను అనాథ కాదు అని, నా తల్లి మీనాక్షి అని, నా తమ్ముడు భరత్ అని నిజాలు కూడా తెలిసిపోయినాయి అంతే కదా, ఏం చేస్తావు చెప్పు అని అనగానే, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పేస్తాను అని పల్లవి అంటూ ఉంటుంది. ఎస్, నాకు కూడా నా అత్తారింటికి నా పుట్టింటి వాళ్ళు ఎవరో తెలియాలని నేను కూడా ఎగ్జైట్మెంట్తోనే ఉన్నాను, నేనే చెప్దామనుకుంటున్నాను, కాకపోతే కొంచెం ఆలస్యం అవుతుంది, నీ ద్వారా తెలియబోతుందన్నమాట అని చెప్పేసి అనగానే, ఛా ఇది నాకు అన్ని రకాలుగా దెబ్బ కొడుతూనే ఉంది ఛీ అని చెప్పేసి ఇక పల్లవి అయితే లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి డాడ్ ఏంటిదంతా కూడా అని వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి చెప్పంగానే, ఇటువంటి టైంలో ఇది చేయటం తప్ప మనమేమీ చేయలేమమ్మా, లేకపోతే నువ్వు నేను ఇద్దరం కూడా కలిసి ఈ పాటికి జైల్లో చిప్పకూడు తింటూ ఉండేవాళ్ళం అని అనగానే, డాడ్ దానికి అనాథ కాదు అని దాని అమ్మ దాని తమ్ముడు కూడా నాకు తెలుసన్న విషయం దానికి తెలిసిపోయింది అని అనగానే చక్రధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఈ నిజాలన్నీ ఒక్కసారిగా స్ప్రెడ్ అయిపోతూ ఉన్నాయి, రేపొద్దున నా కూతురికి ఇంకో నిజం కూడా తెలిసిపోతే అప్పుడు నేను నా కూతురికి మొహం చూపించుకోగలనా అని చెప్పేసి చక్రధర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటమ్మా నీకు కూడా తెలుసా అని చెప్పేసి ఇక మన అవని గురించి, తమ్ముడు గురించి, అమ్మ గురించి ఈ తండ్రి కూతుర్లు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. బేబీ నాకు తెలియకోకుండా నువ్వేం ప్లాన్లు వేయొద్దు, వాళ్ళని ఏ రకంగా నేను మట్టి కరిపించాలో నాకు బాగా తెలుసు బేబీ అని చెప్పి అనగానే, ఓకే డాడ్ అని చెప్పేసి పల్లవి ఫోన్ని కట్ చేసేసి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అక్కడ అక్షయ్ వచ్చేసేసి ప్రణతిని తీసుకుని కేసుని వాపస్ తీసుకోవడం కోసం అయితే పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు కదా, అప్పుడు భరత్ని కూడా పిలుస్తారు. భరత్ కూడా ఇక సంతకం చేసి తన మీద ఏ కేసు లేదని చెప్పేసేసి సంతకం చేసేసి మరి thank you sir, thank you so much sir అని చెప్పేసి భరత్ అయితే వరకు thanks చెప్తూనే ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా, సారీ అనవసరంగా నిన్ను పోలీస్ స్టేషన్లో పెట్టించి నీ లైఫ్ని స్పాయిల్ చేశాం. సో నువ్వు స్టేషన్కి మామూలుగానే వెళ్ళావు, నీకు మామూలంగానే న్యాయం జరగాలి, అందుకోసం నేను నీకు ఒక ఆపర్చునిటీని ఇవ్వబోతున్నాను అని అనగానే, ఏంటి సార్ అది అని చెప్పేసి అనగానే, యాక్చువల్గా మా కంపెనీలో ఏ పోస్టు ఖాళీ ఉంటే నీకు తగ్గ పోస్ట్ ఒకటి ఇద్దామని అనుకుంటున్నాను, నువ్వు ఇక నుంచి మా కంపెనీలో వర్క్ చేయబోతున్నావు అని చెప్పేసి అక్షయ్ భరత్కి చెప్పంగానే ఒక్కసారిగా భరత్ చేతులెత్తి నమస్కరిస్తూ ఉంటాడు. హలో, ఎందుకంత ఎమోషనల్ అయిపోతున్నావు? జస్ట్ నీకు ఆపర్చునిటీని ఇచ్చాను, వర్క్ చేయవలసిందే నువ్వే కదా అని అక్షయ్ అనగానే, సార్ నాకు మీరు జైల్లో పెట్టించిన బాధ లేదు, కానీ ఇప్పుడు నాకు ఉద్యోగం ఇస్తానంటున్నారు చూడండి సార్, నాకు తగ్గ హోదాతనంతో నాకు తగ్గ పని కల్పిస్తామంటున్నారే, నా దృష్టిలో మీరు దేవుడు సార్. కాకపోతే అని అనగానే, ఏమైంది అని అనగానే, సార్ మా అమ్మకు చాలా ఎమర్జెన్సీ సార్, మా అమ్మ హాస్పిటల్లో ఉంది, మా అమ్మకు ప్రతిరోజు దగ్గరుండి ట్రీట్మెంట్ చేయించాలి సార్, కానీ మా అక్క అప్పుడప్పుడు వచ్చి సహాయం చేస్తూ ఉంటుంది. ఇంతకాలం అక్క మీదే ఆధారపడుతున్నానే, అమ్మకు నేను ఏమీ చేయలేకపోతున్నానే, అమ్మ ఆరోగ్యం కోసం నేను రూపాయి కూడా కష్టపడలేకపోతున్నాననే బాధ ఉండేది. అక్క డబ్బులు ఇస్తున్నా మొహమాటంతో అయినా అమ్మ కోసం తీసుకోవలసి వచ్చేది. ఇప్పుడు మీరు నాకు మంచి ఆపర్చునిటీని ఇచ్చారు, నా కష్టంతో నేను అమ్మను బతికించుకోగలను. కాకపోతే సార్ నేను ఉద్యోగానికి వస్తే అమ్మని చూసుకునే వాళ్ళు ఎవరు ఉండరు సార్ అని చెప్పేసి అనగానే, ఒక్కసారిగా అంత మంచి వ్యక్తి దగ్గర ఉన్న అవకాశాన్ని చూసుకుని అంత మంచి వ్యక్తి దగ్గర ఇంత మంచి క్వాలిటీస్ ఉన్నాయా అని చెప్పేసేసి, సరే అయితే don't worry, మీ అమ్మకు ఆరోగ్యం బాగుపడేటట్టుగా హాస్పిటల్ ఫీజు అంతా నేను కడతాను, ఒక నర్స్ని పెట్టించి మీ అమ్మను దగ్గరుండి చూసుకోమని నేను చెప్తాను, సరేనా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా భరత్ వచ్చేసేసి కాళ్ళ మీద పడిపోతూ ఉంటాడు. నిజంగానే మీరు దేవుడు సార్, దేవుడు అని చెప్పేసి భరత్కి చెప్పంగానే, సరే అయితే నేను నీకు లెటర్ అది పంపిస్తాను, తర్వాత హాస్పిటల్లో మీ మామ్కి మొత్తం అయ్యే ట్రీట్మెంట్ అంతా నేనే చూసుకుంటాను, ఓకేనా అని చెప్పేసి అనగానే thank you so much sir అని చెప్పేసేసి ఇక భరత్కి ఎక్కడ లేని సంతోషం. తన తల్లికి అయ్యే ఖర్చు మొత్తం తానే చూసుకుంటానని, తనకు ఆఫీస్లో ఏదో ఒక ఉద్యోగం కూడా ఇస్తానని చెప్పడంతో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. అన్నయ్య ఏంటన్నయ్య ఇదంతా కూడా వదిన కోసమే కదా అని అనగానే, అవును ప్రణతి, మీ వదిన కోసమే ఇదంతా కూడా అని చెప్పేసి అక్షయ్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే అక్షయ్ ఇంటికి వచ్చేసిన తర్వాత, వదినా వదినా నీకు ఒక అద్భుతమైన గిఫ్ట్ వదినా అని చెప్పేసి అనగానే, ఏంటది, చేతులు చూస్తే ఖాళీగానే ఉన్నాయి, గిఫ్ట్ అంటున్నారు ఏంటండి, గిఫ్ట్ ఎక్కడుంది అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. గిఫ్ట్ అన్నయ్య చేతుల్లో లేదు వదినా, అన్నయ్య మనసులో ఉంది. నీవు ఏ పనులు చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతావో అటువంటిదే ఒకటి అన్నయ్య చేశాడు. అది అన్నయ్య అంతలా అన్నయ్య చెప్తేనే బాగుంటుంది అని అనగానే ఏంట్రా అక్షయ్ అది అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ కూడా అంటూ ఉంటారు. అదేం లేదు నాన్న, అవనీకి ఇప్పుడు నేను ఒక డైమండ్ ఫింగర్ రింగో లేకపోతే ఒక హారమో తీసుకొని వస్తే జస్ట్ హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ అవనీకి ఎటువంటి పనులు చేస్తే సంతోషంతో మనసు నిండిపోతుందో అటువంటి పనే చేశాను. ఇక ఆ భరత్కి ఉద్యోగాన్ని కల్పిస్తానని చెప్పాను. ఆ భరత్ వల్ల అమ్మకి వచ్చేసేసి అనారోగ్య పాలు అవుతున్నారట. తనకు ట్రీట్మెంట్ కూడా కష్టమవుతుందంట. అందుకోసమే వాళ్ళ అమ్మగారికి పూర్తిగా రికవరీ అయ్యేంత వరకు నేనే దగ్గరుండి ఖర్చు భరిస్తానని చెప్పేసేసి తనకి భరోసా ఇచ్చాను. వాడు వాళ్ళ అక్క కూడా మంచిదే, వాళ్ళ అక్క మీద ఆధారపడుతున్నారు. ఇక ఇప్పుడు ఆ అక్క ఆనందంతో అత్తారింట్లో ఎటువంటి మనసులో ఆలోచనలు పుట్టింటి గురించి పెట్టుకోకుండా అత్తారింట్లో అక్కడ వాళ్ళ అక్క సంతోషంగా ఉంటుంది. కంపెనీలో భరత్ కూడా ఉద్యోగం చేసుకుంటూ సంతోషంగా ఉంటాడు. వాళ్ళ అమ్మ హాస్పిటల్కి అయ్యే ఫీజు మనం భరిస్తున్నాం అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అవని ఒక్కసారిగా వచ్చేసేసి అందరి ముందే అక్షయ్ని హక్ చేసుకుంటుంది. అవని అక్షయ్ హృదయం మీద వాలిపోతుంది. అందరూ కూడా ఇంట్లో వాళ్ళు క్లాప్స్ కొడుతూ ఉంటారు. నువ్వు సూపర్ అంటే సూపర్ అన్నయ్య, మామూలు సూపర్ కాదన్నయ్య నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటే రాజేంద్ర ప్రసాద్ కూడా అవునరా, తెలుసో తెలియకో ఆ అబ్బాయిని జైల్లో పెట్టించాం, పోలీసులతో కొట్టించాం. కాకపోతే ఇప్పుడు మంచి నిర్ణయం తీసుకున్నావు, మన మూలన ఎవరికి అపాయం జరగలేదు, మేలు జరుగుతుంది, అది చాలు అని చెప్పేసి అనగానే అవని మీ రుణం ఈ జన్మలో నేను తీర్చుకోలేనండి, ఈ జన్మలో నేను మీరు తీర్చుకోలేను, మీరు ఎవరికో కాదండి న్యాయం చేసింది నా తల్లికే నాకే అని చెప్పేసి అవని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న ఇక మన పల్లవి వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి ఇక్కడ బంధాలు బాంధవ్యాలు పెరిగిపోతున్నాయి డాడ్ అని చెప్పేసి ఫోన్ చేయంగానే ఏమైందని చెప్పంగానే మొత్తం చెప్పేయటంతో చక్రధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆ విశాలాక్షి ఆ మీనాక్షి ఎవరికీ తెలియదులే, మీనాక్షిని ఏదో రకంగా వదిలించుకుందాం అనుకుంటే ఇప్పుడు మీనాక్షి బరువు బాధ్యతలన్నీ కూడా తెలియకోకుండానే అక్షయ్ తీసుకున్నాడా అంటే మీనాక్షిని వదిలించటం చాలా కష్టం అన్నమాట. ఈ లోపల పూర్తిగా అక్షయ్ మీనాక్షి గురించి ఆలోచించే లోపల నేనే అవనిని మీనాక్షిని ఏదో ఒకటి చేసేద్దాము అని అనుకున్నాను. ఇప్పుడు మీనాక్షి బాధ్యతలన్నీ కూడా అక్షయ్ చేతిలో ఉన్నాయి కాబట్టి ఇక నుంచి నేను ఏం ప్లాన్ వేసినప్పటికీ కూడా చాలా ఆచితూచి ఆలోచించాలి. ఏంటో ఈ అవనికి అన్నీ ఇలా కలిసి వచ్చేస్తున్నాయి అని చెప్పేసి చక్రధర్ అయితే అనుకుంటూ ఉంటాడు. మరి చక్రధర్ హాస్పిటల్లో ఉన్న మీనాక్షిని హాస్పిటల్లో ఉన్న నర్సుల ద్వారా ఏం చేయించబోతున్నాడు? మరి తన అత్తయ్య అని తెలియకపోయినప్పటికీ కూడా హాస్పిటల్ ట్రీట్మెంట్ భరిస్తానని చెప్పి తన అత్తయ్యను ఏ రకంగా కాపాడుకోబోతున్నాడు మన అక్షయ్ అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. భరత్ కూడా ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఇండస్ట్రీస్లో అడుగు పెట్టబోతున్నాడు. ఇక భరత్ మంచితనంతో అక్షయ్ భరత్ ఎవరో కాదు, ఇక తన భార్య తమ్ముడే, తన బామ్మర్దే అనే నిజం రానున్న ఎపిసోడ్లో ఫుల్గా తెలియబోతుంది. ఆ ఇన్ఫర్మేషన్ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.